Hi everyone, welcome back to my channel. This is me Lakshmi Veeranjaneyulu అండి. ఈరోజు వీడియో ఏంటంటే మా ఊరు దావులూరు అనేటువంటి, అంటే మా అత్తగారి ఊరు దావులూరులో గ్రామ దేవత అయినటువంటి శ్రీ పోతురాజు సమేత శ్రీ గంగానమ్మ తల్లికి సద్ది నైవేద్యాలండి. అలా సద్ది నైవేద్యం తీసుకెళ్లే ముందు డప్పు వాయిద్యాలు ప్రతి ఇంటికి సౌండ్ చేసుకుంటూ వెళ్తాయి. ఆ డప్పు నైవేద్యాలతో మనం వెళ్ళాలండి. ఇక్కడ మా హస్బెండ్ కోడిని తీసుకుని వెళ్తున్నారు. మా బాబు, మా తోడికోడలు తేజ వెనక మీకు ముందుగా కనిపించారు కదా, వెనక కనిపిస్తు మా మరిది దిగొస్తున్నారండి. తను మా మరిది. అండ్ వెనక కనిపించే ఇక్కడ విజయత్తయ్య అండి, పెద్దత్తయ్య, మా బాబు. అండ్ వెనక చూసారు కదా అంజత్తయ్య, రమణత్తయ్య, సుజిమ్మత్తయ్య, తోడికోడలు ఆరెంజ్ కలర్ శారీలో ఉంది మా తోడికోడలు స్వాతి. అండ్ డ్రెస్లో ఉన్నారు శకుంతల మా ఆడబిడ్డ, వెనక సామకూరు మావయ్య అంజత్తయ్య వాళ్ళ హస్బెండ్. మేమందరం కలిసి ఇదిగోండి వెళ్తున్నాం జాతర ఉత్సవానికి. అంటే గ్రామదేవత ఉత్సవం అంటే ప్రతి ఇంటి నుండి కోడి కానివ్వండి, మొక్కుకుంటే ఆటపోతు అంటాం, గొర్రె అంటారు కదా, మటన్ తింటాం కదా. సో ఆ రిలేటెడ్గా మేకపోతే అయితే మేకపోతే, గొర్రెపోతే అయితే గొర్రెపోతని మొక్కున్న వాళ్ళు అట్లా ఇంటి నుంచి తీసుకెళ్తూ ఉంటారనమాట. దానికి వేపమండ కట్టేసేసి మగపిల్లలు దాని మీద స్నానం చేసిన తర్వాత పసుపు కుంకుమ వేసి, సో ఇలాగా జాతరగా వెళ్తాము. డప్పులు సౌండ్ చేసుకుంటూ వెళ్ళిపోయినాయండి. అండ్ ఇక్కడ కనిపిస్తున్నారు బండి మీద మా రెండో మావయ్య, మా మామయ్య వారి తమ్ముడు రెండో మావయ్య, బసవయ్య మావయ్య అండి. యాక్చువల్లీ మా మామయ్య గారు ముగ్గురు అన్నదమ్ములు, ఈయన రెండో ఆయన, మా మామయ్య పెద్దవారు, మా రెండో అత్తయ్య అమికమ్మ అత్తయ్య ఇంట్లోంచి వస్తున్నారనమాట. బండి మీద ఎక్కించుకొస్తారు మా అత్తయ్యని. సో అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తే మాకు విష్ణాలయం వస్తుందండి. మా బసవయ్య మావయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి రైట్కి తిరగంగానే తను శకుంతల అండి, మా ఆడబిడ్డ. సో ఇక్కడ విష్ణాలయం దగ్గర అందరూ అందరి కోసం వెయిట్ చేస్తూ డప్పు వాయిద్యాలతో వెళ్తామన్నమాట. సో తను శకుంతల, మా మరిది, మా తోడికోడలు అండ్ దివ్యా వదిన. అండ్ ఇక్కడ మనకి మా హస్బెండ్ వాళ్ళ ఇంకొక చెల్లెలు, మొత్తం ఐదుగురు ఆడబిడ్డలండి నాకు. తిను రెండోది శ్రవంతి వదిన వాళ్ళ పాప, నాకు మేనకోడలు అవుతారు. బసవయ్య మావయ్య, ఇందాక చెప్పాను కదండి బసవయ్య మావయ్య అమికమ్మత్తయ్య అని, వాళ్ళ కూతురు అనమాట. అంటే మా హస్బెండ్కి తినేమో దివ్యా వదిన అండి. మా హస్బెండ్ వాళ్ళ మేనమామ కొడుకు భార్య దివ్యా వదిన. మా నడుచుకుంటూ వస్తుంది కదా, తను జాను పాప జనన్య అండి, శకుంతల వాళ్ళ కూతురు, నాకు మేనకోడలు అవుతుంది. యాక్చువల్లీ మా హస్బెండ్ వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములేనండి. మాకు ఐదుగురు ఆడబిడ్డలు కూడా అన్నదమ్ముల పిల్లలు ఉన్నారు. సో ఐదుగురు ఆడబిడ్డలు, పెద్ద ఆవిడ శకుంతల, రెండో ఆవిడ స్రవంతి వదిన. మిగిలిన ముగ్గురేమో రాలేదండి, వస్తే పరిచయం చేసేదాన్ని తప్పకుండా వాళ్ళని కూడా. సో కనిపిస్తున్నారు కదా. సో ఆల్రెడీ మైక్ వచ్చేసింది. సో విష్ణాలయం ముందు అందరినీ కలుపుకుంటూ వెళ్దామని వెయిట్ చేస్తున్నాము. సో డప్పుల కోసం వెయిటింగ్ అండి, అండ్ అందరు రావటం కోసం. యాక్చువల్లీ మా గుడి విష్ణాలయం కొత్తగా కనిపిస్తుంది అని డౌట్ వస్తుందా, ఎవ్రీ ఇయర్ రంగులు వేస్తారా ఏంటి అన్న సందేహం వచ్చిందా? కాదండి, యాక్చువల్లీ గుడి 400 ఇయర్స్ బ్యాక్ ఉన్నటువంటి టెంపుల్ని కరోనా సెకండ్ వేవ్ టైంలో పునఃప్రతిష్ఠ చేశారనమాట మళ్ళీ. సో అందుకోసమని 2 years అవుతుందండి. అందుకని అవి కొత్తగా కనిపిస్తాయి గుళ్ళు. ఈయన సాంకూరు మావయ్య అండి, మా అంజతయ్య వాళ్ళ హస్బెండ్. సో జనం అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఇది ఏమో విష్ణాలయము, శివాలయము రెండు ఫేమస్ అండి. ఇప్పుడు గంగానమ్మ తల్లి టెంపుల్ కూడా అంతకుముందు పాతదండి, కాకపోతే రీసెంట్గానే పునఃప్రతిష్ఠ జరిగింది నవంబర్లో. దాంట్లో మేము మా హస్బెండ్ కూడా గర్భగుడిలో ప్రతిష్ఠించే టైంలో మేము కూడా ఉన్నామండి. ఆ వీడియోని కూడా మీకు ఒకసారి పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూద్దురు. అండ్ ఇక్కడ చూస్తే డప్పు వాయిద్యాలు వచ్చేసాయండి. ఓయ్ మోగిస్తున్నారు, డాన్స్లు వేసేస్తున్నారు, ఊపు అందుకుందండి. అవి చూసారా, ప్రతి ఒక్కరి చేతిలో కోడిపుంజు, కోడిపుంజుకి వేపాకు కట్టు ఉంటుంది. ఎందుకంటే గ్రామ దేవతలు అప్పుడు వేపాకే కదండి, వేపాకులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయన్నమాట. సో మనం ఇక్కడ సరే ఇప్పుడు చూడండి వెళ్తున్నాం టెంపుల్కి, అది న్యూ టెంపుల్. ఇక్కడ నడుస్తూ వెళ్తున్నారు కదా రవణత్తయ్య, ఆ డ్రెస్ వేసుకుంది శకుంతల అండి, రవణత్తయ్య కూతురు అనమాట. నలుగురు అక్క చెల్లెళ్ళు కదా వాళ్ళు. ఇది ఓల్డ్ టెంపుల్ అండి. సో ఇలా ఉండేది, కానీ ప్రజెంట్ దాన్ని కొత్తగా పునఃప్రతిష్ఠించిన తర్వాత రూపురేఖలు మారిపోయాయండి. కొత్తగా చాలా కళగా ఉంది మా టెంపుల్. సో చూస్తే మా రావణత్తయ్య చెప్పాను కదా, మా రావణత్తయ్య పెద్దత్తయ్య, రెండో ఆమె శివమ్మత్తయ్య, మూడో ఆమె సుజిమ్మత్తయ్య కోడలు ఆరెంజ్ కలర్ శారీ, నాలుగో ఆమె అంజత్తయ్య. అంజత్తయ్యకి ఇద్దరు మగపిల్లలేనండి, ఒక బాబు యూఎస్లో ఉంటారు, ఇంకొక బాబు బీటెక్ చదువుతున్నాడు. సో ఫైనల్గా టెంపుల్కి వచ్చేసామండి. చాలా కళగా ఉంది బయటికి టెంపుల్. ఓల్డ్ ఇందాక పిక్చర్ చూపించాను కదా, అది ఓల్డ్ టెంపుల్ని పునఃప్రతిష్ఠించిన తర్వాత నవంబర్లో పునఃప్రతిష్ఠ మహోత్సవాలు అయిపోయినాయండి. సో జాను పాప, లక్కీ పాప ఇద్దరు మేనకోడళ్ళు వెళ్ళిపోయారు. అండ్ ఇప్పుడు స్వాతి మా సుజత్తయ్య కోడలండి, రీసెంట్గా మ్యారేజ్ అయింది. అండ్ మా సిస్టర్ మా మరిది వాళ్ళ వైఫ్ తేజ వెనకొస్తుంది కదా, సుజిమత్తయ్య అండ్ మా కూతురు తన్వి. సుజిమత్త కోడలే ఆరెంజ్ కలర్ శారీ కట్టుకున్న స్వాతి అనమాట, కొత్తగా పెళ్ళయింది. సో ఇక్కడ చెట్టు ఉంది కదా, ఇది చింత చెట్టు అంటామండి. అమ్మవారి స్వరూపంగానే భావిస్తూ మేము పసుపు కుంకుమతో బొట్లు పెట్టి అలంకరించి పూలు పెట్టి పండు పెడతామండి. సో అది కూడా మేము వాటర్ యూజ్ చేయకుండా మజ్జిగను తీసుకొస్తామని చెప్పాను కదా, మజ్జిగ పలచగా చేసుకొని ఆ మజ్జిగని తడి చేసుకుంటూ ఆ చెట్టు ముందు కొంచెం ఆరబోసి ఆ మజ్జిగతోనే పసుపుని తడి చేసుకొని బొట్లు పెడతామన్నమాట. ఓ ఇక్కడ చూసేసారా కోడి పందాలండి. ఓయ్ మగవాళ్ళకి బోర్ కొట్టకుండా కొంతసేపు సరదాగా ఎంజాయ్ చేయడానికి కోడి పందాలు కూడా వేసేసుకున్నారు. ఈ విధంగా నేను కోడి పందాలు కూడా చూపించేశాను మీకు. అండ్ కమింగ్ టు here, ఇక్కడేమో మన గ్రామ దేవతకి దున్నపోతని, బసవడు అని, లేదంటే కొన్ని కొన్ని ఏరియాస్ని బట్టి అట్లా ఎద్దు అని వాటిని పాతి పట్టిన ప్లేస్ అనమాట. అందుకే దానికి కూడా పండు ఫలం అన్నీ పెట్టి అగరొత్తులు పెట్టించి పూలు పెట్టామన్నమాట. ఇక్కడికి వచ్చేస్తే పోతురాజు స్వామి. అంటే ఈ పోతురాజు స్వామి ఎవరంటే గ్రామదేవతకి తమ్ముడు అంటండి. సో ఏ గ్రామదేవత అయినా కానీ గంగానమ్మ తల్లి కానివ్వండి, చాలా పేర్లు వింటాం మనము గ్రామదేవతలకి. పోతురాజు తమ్ముడు. మనం ఏ టెంపుల్ కన్నా వెళ్ళామనుకోండి, శివాలయానికి శివుడికి ఎదురుగా నంది ఉంటారు, విష్ణు ఆలయానికి వెళ్తే విష్ణువుకి ఎదురుగా గరుడాల వారు ఉంటారు, లేదంటే ఆంజనేయ స్వామి ఉంటారు కదా. సో అలాగే గ్రామదేవతకి ఎదురుగా తన తమ్ముడు పోతురాజు కాపలా కాస్తూ ఉంటాడంటండి. అక్కకి ఎటువంటి ఆటంకాలు రాకూడదు, గ్రామం చాలా సురక్షితంగా ఉండాలి అన్నటువంటి దీంతో. సో మా పోతురాజు దగ్గర వెనక సద్ది నైవేద్యాలన్నీ కూడా చాకలి వాళ్ళు ఉండి తీసుకొని వెనక కనిపిస్తుంది కదండి ప్లేట్లు అరిటాకుల్లో పోసేసేసి అలా ఉంచుతారనమాట. తర్వాత వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళేసి తినేస్తారు చాకలి వాళ్ళు. సో ఇక్కడ ఇసుక పోసిన ప్లేస్ ఏదైతే ఉందోనండి, అది మీకు పాత ఫోటో ఒకటి చూపించాను కదా, పాత టెంపుల్ అని. ఆ టెంపుల్ని నిర్మూలన చేసేసేసి ఇసుకని అలా ఇసుక పోసి కవర్ చేసేసారనమాట. ఆ గుడికి ఎదురుగా అప్పుడు వేప చెట్టు ఉండేది. సో ఆ వేప చెట్టుకు కూడా మేము పసుపు బొట్లు అవన్నీ పెట్టేసేసి, దైవ సమానం కదండి వేప చెట్టు, అమ్మవారికి స్వరూపంగా భావించి బొట్లు పెట్టి ఇచ్చే పూజ చేయటం జరిగిందండి. ఇక్కడ మీకు మకర తోరణంతో అమ్మవారు కనిపిస్తున్నారు. అండ్ ఇది టెంపుల్ లోపలండి కూర్చున్నారు కదా మా మామగారండి వెంకట్రావు గారు. అండ్ ఇది టెంపుల్ అందరూ దర్శించుకుంటున్నారండి అమ్మవారిని. అండ్ అందరూ గుళ్ళోకి వెళ్ళి వచ్చిన తర్వాత కనిపిస్తున్నాడే తను మా మరిదండి, మార్కండేయులు చిన్న అతను, మా హస్బెండ్ తమ్ముడు గణేష్, ఇంకొక అతను మార్కండేయులు అనమాట. ముగ్గురు అన్నదమ్ములు ఓన్ బ్రదర్స్లో. సో అదండి, నేను గ్రామదేవతని క్లియర్గా చూపించలేదండి, ఎందుకంటే ఎక్కడో విన్నాను, మనం చూసిన వాళ్ళ అదే దేవాలయాలకు వెళ్ళినప్పుడు మనం చూసినటువంటి విగ్రహాలు కానివ్వండి, ఇంకేమైనా కానివ్వండి, శివలింగాన్ని అయినా కూడా డైరెక్ట్గా ఫోటో తీయకూడదంటండి. సో విన్నాను కాబట్టి నేను పాటిస్తున్నాను. సో ఇది మా గ్రామ దేవత యొక్క సద్ది నైవేద్యం జాతర అండి. మీకు నచ్చుంటుంది అనుకుంటాను. అండ్ ఏంటంటే అండి, గ్రామ దేవతలు చాలా పవర్ఫుల్ అనమాట. సో మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఫొటోస్ తీయకండి. అయిపోయింది ఫైనల్గా అంతా అయిపోయిందండి. అందరూ ఆ కోళ్ళను కూడా డప్పు వాయిద్యాలతో గుడి చుట్టూ తిప్పిన తర్వాత ఆ కోళ్ళు కోస్తారండి. కోసిన తర్వాత మేము ఉండకూడదు, వాటిని చూడకూడదని మేము కూడా వెళ్ళిపోయాం. సో నా వీడియోని చూసి మీరు కూడా.